హాయ్, నమస్తే. Welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్ట్ సిఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్. ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసరికి అమరావతి రాజధానికి దగ్గరలో, గుంటూరు డిస్టిక్లో పాములపాడు ఊరికి ఆనుకుని ఉన్న ప్రాజెక్ట్. ఇది 35 ఎకరాల్లో 515 ప్లాట్స్ ఉన్నాయి. మినిమం సైజ్ వచ్చేసరికి 153 స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. Per square yard 15,000, government value వచ్చేసరికి 4,000 పడుతుంది. ఈ సిఆర్డిఏ ప్రాజెక్ట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి మీకు ఫ్యూచర్లో అప్రిషియేషన్ గ్రోతింగ్ ఎక్కువగా ఉంటుంది. లొకేషన్స్ హైలైట్స్ చూసుకుంటే, అమరావతి రాజధాని అయిన అసెంబ్లీకి, సెక్రటరీ ఆఫీస్ వెలగపూడికి 30 కిలోమీటర్ డిస్టెన్స్లో, అమరావతి టెంపుల్కి 17 కిలోమీటర్ డిస్టెన్స్లో, గుంటూరుకి 24 కిలోమీటర్ డిస్టెన్స్లో, విజయవాడకి 40 కిలోమీటర్ డిస్టెన్స్లో, outer ring road, inner ring రోడ్డుకి నియర్ బై ఈ ప్రాజెక్ట్ ఉంది. ప్రాజెక్ట్స్ హైలైట్స్ చూసుకుంటే, 100% clear title, good vastu, 30 feet, 40 feet roads, venture చుట్టూ 8 feet compound wall, avenue plantation, club house, 24/7 security. CRDA norms ప్రకారం ఏ ఏం వస్తాయో ఈ ప్రాజెక్ట్లో అన్నీ వస్తాయి. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.